మనకు దొండకాయ కర్రీ కావాల్సిన దొండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు. ఫ్రెండ్స్, మనం ప్యాన్ పెట్టుకున్నాం. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తగినంత కరివేపాకు. బాగా కలిపేద్దాం. ఈ మగ్గనికి ఒక స్పూను సాల్ట్, ఉల్లిగడ్డ మంచిగా పచ్చిమిర్చి అన్నీ వేగినాయి. తర్వాత ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం. కట్ చేసిన దొండకాయ. మంచిగా కలిపేసుకుందాం. దొండకాయ మంచిగా వేగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పసుపు వేయలేదు, చెప్తా ఉంటున్నా. ఎందుకంటే పసుపు వేస్తే కడాయికి పట్టేసి కాయ అనేది వేగదు దొండకాయ, అందుకని పసుపు వేయలేదు. వేగిన తర్వాత పసుపు వేస్తా ఫ్రెండ్స్. మంచిగా వేగాలి ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ ఎలా వేగుతుందో చూద్దాం. పర్లేదు, బాగా వేగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, బాగా వేగుతున్నాయి. కాస్త అల్లం వేసుకుందాం, కొంచెం అల్లం పేస్ట్. తర్వాత కొద్దిగా పసుపు, బాగా కలుపుకున్నాక దీనికి తగినంత కొంచెం కారం వేస్తా. ఫ్రై కదండి, కొంచెం వేసిన మంచిగా కలుపుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం. కారం వేసినాం కదా, మంచిగా మగ్గింది కర్రీ. ఓకే, ఫ్రై దగ్గరికి అయింది. దొండకాయ ఫ్రై రెడీ. చపాతీలకు కానీ రైస్లకు కానీ తినేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లనే ట్రై చేయండి కర్రీ. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ రెడీ.